Yoga HealthyFoodలో ఇవాళ వెజ్ సలాడ్ చేస్తున్నామండి. ఈ వెజ్జెస్ అన్నీ తీసుకొని ఆవిరికి ఉడికించాలి. పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెలో నీళ్లు పోసి చిల్లులు గిన్నెలో ఈ ముక్కలన్నీ వేసి మూత పెట్టి ఆవిరి పట్టించాలండి. ఈలోపు దాని తాలింపుకు వేరుగా కొత్తిమీర, కరివేపాకు, క్యాప్సికము, పన్నీర్ ముక్కలు, రెండు చిల్లీ ఫ్లేక్స్ తీసుకొని వేరే స్టవ్ మీద బాండీ పెట్టి మీగడ వేసి దాన్ని మెల్ట్ అయ్యే వరకు తిప్పుతూ ఉండాలి. జీలకర్ర వేసి దాన్ని కూడా వేగే వరకు తిప్పాలి. అవి వే వేగుతూ ఉండగా క్యాప్సికము వేసి తిప్పుతూ కొంచెం మెత్తబడేదాకా ఉండి పన్నీర్ కూడా వేయాలండి. పన్నీరు, క్యాప్సికము రెండు కలర్ మారే వరకు వేపి నూనెల బదులు మీగడ వాడితే చాలా హెల్త్కు మంచిది. ఇలా తిప్పుతూ ఈ కలర్ మారే వరకు ఉంచాలి. అప్పుడు మనం ఆవిరి మీద ఉడికించుకున్న వెజ్జెస్ అన్నీ క్యాప్సికము, పన్నీర్ ముక్కల్లో వేసి బాగా వీటన్నిటిని కలయ తిప్పాలి. కలయ తిప్పుతూ అట్లా ఉండాలి. ఆ మీగడంతా వీటన్నిటికి పట్టేటట్టు కలయ తిప్పుతూ మధ్యలో కొంచెం సాల్ట్ వేయాలి.
పొంది భవిష్యత్తులో జబ్బులు రాకుండా టెక్నిక్స్ ఏం నేర్చుకుని ఎలా.
వేసి మూత పెట్టి ఒక ఆవిరి రానివ్వాలి. ఆవిరి వచ్చిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్సు, ఒరిగానో వేసి వీటి ఫ్లేవర్ అంతా వాటికి పట్టేటట్టు కలయి తిప్పాలి. కలయి తిప్పుతూ కాసేపు ఉంచాలి. ఈ సలాటు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగం. క్యారెట్ కానీ మనం తీసుకున్న బీన్స్, బ్రోక్లీ, పన్నీరు ఇవన్నీ మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయండి. మన సలాటు తయారవుతుందండి. ఒక్క నిమిషం అట్లా మూత పెట్టి ఆవిరి పట్టేసి ఇంకా సర్వ్ చేసుకుందామండి. ఇది ఇద్దరు క్వాంటిటీ. నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.